తెలంగాణలో 10 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భద్రాద్రి, హనుమకొండ, జగిత్యాల, భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్ పరిసర జిల్లాల్లో భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉంది. భారీ వర్ష సూచన నేపథ్యంలో మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు అప్రమత్తమయ్యాయి. తెలంగాణలో 10 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. భద్రాద్రి, హనుమకొండ, జగిత్యాల, భూపాలపల్లి, ఖమ్మం, కొమరంభీం, మహబూబాబాద్, మంచిర్యాల, ములుగు, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. హైదరాబాద్ పరిసర జిల్లాలో భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉంది. ఇక భారీ వర్ష సూచన నేపథ్యంలో మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు అప్రమత్తమయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. ఆర్కే.
రాజేంద్ర, ఏదైతే మొత్తం telangana వ్యాప్తంగా కూడా 2 రోజులుగా ఎడతెరపని వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీంతో ఇప్పటికే తెలంగాణలోని 10 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే వాతావరణ శాఖ చేయడం జరిగింది. మొన్న శనివారం సాయంత్రం నుంచి కూడా పలు జిల్లాల్లో ఇప్పటికీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో నిన్న మొన్నటి వరకు కూడా ప్రాజెక్టులలో చుక్క నీరు లేని పరిస్థితి నుంచి ఇప్పుడు ప్రాజెక్టులు గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, లేకపోతే ఖమ్మం జిల్లా కావచ్చు, మహబూబ్నగర్ జిల్లా, మహబూబాబాద్, ఇలా దాదాపుగా అన్ని జిల్లాల్లో కూడా సేమ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దాదాపుగా 7 నుంచి 10 సెంటీమీటర్ల వర్షపాతం కేవలం 2 రోజుల వ్యవధిలోనే కురిసిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక తెలంగాణలోని అత్యంత కీలకంగా చెప్పుకునే గ్రేటర్ హైదరాబాద్ లో పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా అయితే లేదు. కాకపోతే మరి తెలంగాణలోని ఇతర జిల్లాలతో పోలిస్తే తక్కువ వర్షపాతం నమోదవుతున్నప్పుడు కూడా ఇప్పటివరకు కూడా అందుతున్న సమాచారం మేరకు ఈ 2 రోజుల వ్యవధిలో దాదాపుగా 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖ అయితే చెప్పడం జరిగింది. ఈ రోజు సాయంత్రం భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. దాదాపుగా సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు కూడా హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు ముఖ్యంగా మియాపూర్, శేర్లింగంపల్లితో పాటు ఎల్బీ నగర్, ఫిర్జాదిగూడ, ఉప్పల్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ సూచించడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే జీహెచ్ఎంసీ అయితే ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇప్పటి వరకు కూడా జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 541 మాన్సూన్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నాయి. నీరు నిలిచే ప్రాంతాలను ఇప్పటికే 141 ప్రాంతాలను గుర్తించడం జరిగింది. ఆ 141 ప్రాంతాల్లో కూడా నీరు నిలిచిన వెంటనే వాటన్నింటినీ కూడా ఎక్కడికక్కడ పంపించే ప్రయత్నాలను అయితే చేస్తున్నారని చెప్పాలి. అలాగే ఈ రోజు ఉదయం నుంచి ఎక్కడ భారీగా వర్షపాతం అయితే హైదరాబాద్ పరిధిలో నమోదు కాలేదు. కాకపోతే సాయంత్రం సమయంలో నమోదయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. మరోవైపు ఇటు ట్యాంక్ బండ్ వద్ద నిమిష నిమిషానికి కూడా అక్కడ కొంత నిండుకుండలా మారిందని చెప్పాలి. ఎందుకంటే నగర శివారు ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకి అక్కడి నుంచి నాలాల నుంచి నేరుగా కూడా ఇటు ట్యాంక్ బండ్ వద్దకు వస్తుంది. ఇప్పుడు Tank Bund full tank level FTL ఏదైతుందో అది ఫుల్ ట్యాంక్ లెవెల్కి వచ్చి 513.41 మీటర్లు ఉంది. అదే సమయంలో ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే 513.28గా ఉంది. అంటే మరొక 13 మీటర్లు 0.13 మీటర్స్ చేరుకుంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ చేరుకునే అవకాశం ఉంది. సాయంత్రం తర్వాత ఫుల్ ట్యాంక్ లెవెల్ చేరుకునే అవకాశం ఉన్నట్టయితే అధికారులు భావిస్తున్నారు. మరోవైపు Tank Bund full tank level చేరుకోవడంతో కిందకి నీటిని అయితే విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇటు ఉస్మాన్ సాగర్, గండిపేట ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం ఫ్లోటింగ్ అనేది లేదు. దాంతో మూసీలోకి అయితే వరద ప్రవాహం అయితే కొనసాగట్లేదు. ఏదైనా సరే పూర్తి స్థాయిలో తాము సిద్ధంగా ఉన్నామని, ఎలాంటి పరిస్థితి ఎదురైనా కూడా పూర్తి స్థాయిలో టీమ్స్ అన్ని కూడా రెడీగా ఉన్నాయంటూ కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి అయితే చెప్పడం జరిగింది. మరోవైపు జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ కూడా ఎప్పటికప్పుడు పూర్తి పరిస్థితిని అందరిని కూడా పర్యవేక్షిస్తున్నారు. నగరంలో సాయంత్రం సమయంలో భారీ వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి జిహెచ్ఎంసీ శ్రేణులు అన్ని కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆయన కూడా సూచించడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం telangana వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇక హైదరాబాద్ లో కూడా సాయంత్రం భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. Rajendra.
Right, thank you RK.